కలకత్తాలో లేడీ డాక్టర్ పైన అఘాయిత్యం గురించి చెప్పండి.
పశ్చిమ బెంగాల్ రాజధాని కలకత్తాలో ఆర్జీ కర్ అనే హాస్పిటల్లో ఆగస్టు 9న అర్ధరాత్రి మరి ఒక వైద్య విద్యార్థినిపై అమానుషంగా సామూహిక అత్యాచారం చేసి దుర్మార్గంగా చంపడం అనేది దుర్మార్గమైన చర్య. సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి. మరి ఆర్జీ కర్ హాస్పిటల్లో గతంలో దాదాపు 6 కేసులు ఇలాగే జరిగాయి. కానీ అవి బయట ప్రపంచానికి తెలియలేదు. కానీ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం వహించింది. మరి ఆమె ఆ అభయ అనే అమ్మాయి చనిపోయినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా లోపలికి అలో చేయలేదు. మరి అది మరి కావాలని చేసినట్టే ఉంది కానీ లేదు. అలాగే మరి ఆ ఎవిడెన్స్ని పూర్తిగా నాశనం చేయడానికి ఒక పెద్ద సంఖ్యలో ఒక మోబును తీసుకొచ్చి మరి అక్కడ హాస్పిటల్ పరిసర ఎక్విప్మెంట్స్ కావచ్చు, అలాగే ఆ ఎవిడెన్స్ సంబంధించి ల్యాబ్ కావచ్చు, అన్నీ వ్యాండలైజ్ చేశారు, డెస్ట్రక్షన్ చేశారు. మరి ఇది వెస్ట్ బెంగాల్ కుట్రపూరితంగా చేసిందే తప్ప ఇంకోటి కాదు. ఇది పూర్తిగా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం ఫెయిల్ అయింది. మరి ఇటువంటి ప్రభుత్వాలు అలా చేస్తూ ఉంటే మరి సరైన చట్టాలు లేకపోవడమే ప్రధానమైన కారణం. మరి ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా చెప్పింది, సిబిఐ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని. మరి ఇలాంటి వారికి ఈ వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారం పూర్తిగా ఖండించదగ్గది. దానికి సంబంధించిన నిందితులను ఖచ్చితంగా శిక్షించాలి. అలాగే ఉరివేయాలి ఫస్ట్. ఒక్కసారి అలాంటి నిందితులకు ఉరివేస్తే ఆటోమేటిక్గా సమాజంలో పెను మార్పులు సంభవిస్తాయి. అమ్మాయిల జోలికి కూడా పోవడానికి కూడా మరి నిందితులు జంకుతారు. అలాంటి చట్టాలు తీసుకురావాల్సిన ఎంతైనా ఉంది. మరి ఈ రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన అవసరం ఉంది. మరి కుహానా లౌకిక పార్టీలైన మరి 21 పార్టీలు మరి ఈనాడు పశ్చిమ బెంగాల్ ఘటనపై ఒక్క మాట వాళ్ళ నోటి నుంచి రాలేదు. ఇదే డబుల్ స్టాండర్డ్స్ అనేది. మరి ఈ డబుల్ స్టాండర్డ్స్ ఉంటే లేకుండా ఉండాలి అంటే పార్టీలు కూడా మరి ఖండించాలి కదా. ఒక్క పార్టీ కూడా ఖండించడం లేదు. అంటే ఒక పార్టీ రూలింగ్లో ఉంటే ఒక విధంగా, ఇంకో పార్టీ రూలింగ్లో ఉంటే ఇంకో విధంగా, ఈ విధంగా జరగడం నిజంగా చాలా బాధాకరము. మరి సుప్రీంకోర్టు తీర్పు వెస్ట్ బెంగాల్ ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు లాంటిది. మరి ఇప్పటికైనా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం నిందితులకి ఎటువంటి సహకారం లేకుండా వాళ్ళందరినీ మరి ఎవరైతే ఆ అత్యాచారంలో పాల్గొన్నారో వాళ్ళందరినీ ఉరికంబం ఎక్కిస్తేనే ఆ వారి యొక్క ఆత్మశాంతి, వారి ఆత్మకి శాంతి కలుగుతుందని మేము భావిస్తున్నాము. నా పేరు మల్లికార్జున, భారతీయ జనతా పార్టీ శ్రీశైలం మండలం.